హాయ్ హలో నమస్తే, welcome back to our channel, welcome to one more vlog. So ఈరోజు నేను ఒక ఇంట్రెస్టింగ్ వీడియో చూపిద్దాం అనుకుంటున్నాం. యాక్చువల్లీ మా పొలం దగ్గరకు వచ్చినాం అనమాట. లాస్ట్ టైం నేను ఇక్కడికి వచ్చినప్పుడు మా ఫామ్ టూర్ కూడా చేసి చూపించాను కదా. సో ఈసారి ఒక కొత్త వీడియో అనమాట, చాలామందికి తెలియని వీడియో చూపిద్దాం అనుకుంటున్నా. అదే ఎగ్స్ ట్రే ఉంటాయి కదా పేపర్తో చేసేవి, ఆ ట్రే మేకింగ్ ఎట్లుంటుంది ఏంటని చెప్పేసి చూపిద్దామని చెప్పేసి మా ఆ ప్లేస్కి అయితే వచ్చానమాట. సో ఇదే ఇక్కడ ఎగ్స్ ట్రేలు రెడీ చేపిస్తామన్నమాట. సో అది ఎట్లా చేస్తారు, దానికి ఏమేం కావాలి, ప్రాసెస్ ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. ఈరోజు మాత్రం ఫుల్ ఎండ ఉంది. యాక్చువల్లీ ఎండ ఉన్న రోజే ఇది ప్రాసెస్ జరుగుతుంది అనమాట. సో దీనికి ఎండ ఎక్కువ కావాలి, అందుకని ఎండ ఉన్న రోజే ఇది రన్నింగ్లో ఉన్నప్పుడు చూపిద్దామని చెప్పి వచ్చాము. బట్ ఇప్పుడైతే ప్రజెంట్ కరెంట్ పోయింది. సో మనము చూస్తూ ఉందాము ఎంతసేపట్లో వస్తుంది ఏంటి అని చెప్పేసి. ఫస్ట్ అయితే ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది ఏంటి, దానికి రా మెటీరియల్ ఏంటి, ప్రాసెస్ ఏంటి అనేది అయితే చూపిస్తాను. సో ఫస్ట్ ఇటువైపు వెళ్దాం. ఇదే ఇక్కడ ఎగ్స్ ట్రే చేయడానికి రా మెటీరియల్ అనమాట. మొత్తం పేపర్. సో ఇదే రా మెటీరియల్ అనమాట. అంటే పేపర్లు, బుక్స్ మనం ఆన్లైన్లో ఏమన్నా ఆర్డర్ చేసుకున్నప్పుడు వస్తాయి కదా కార్డ్బోర్డు, మనకి బట్టలకి వాటికి వస్తాయి కదా డబ్బాలు, కొత్త బట్టలకి శారీస్కి వాటికి వచ్చే డబ్బాలు, ఇంకా ఎవ్రీథింగ్ అనమాట. చిన్న బిల్ పేపర్తో సహా ఎవ్రీథింగ్ దీనికి రా మెటీరియలే. చూడండి, ఇది మొత్తం ఇట్లా బల్క్లో ఆర్డర్ చేసి తెప్పిస్తారు. ఓకేనా. దీని మధ్య మధ్యలో ఇలాంటివి కూడా వస్తాయి కొన్నిసార్లు. ఇదిగో క్యాల్సీ వచ్చింది, క్యాల్సీ ఏంటిది పెన్స్, ప్లాస్టిక్ కూడా మనము కొనేటప్పుడు అన్నీ వస్తాయి కదా. సో అట్లాంటివన్నీ వస్తాయి. ఇవన్నీ తీసుకుపోయి దాంట్లో వేసేటప్పుడు కొన్ని సపరేట్ చేస్తారు, కొన్ని ఏమో దాంట్లో వెళ్ళిన తర్వాత క్రష్ అయ్యి మళ్ళీ సపరేట్ వస్తుంది అనమాట. వేస్ట్ మెటీరియల్ అంతా, ప్లాస్టిక్ కానీ కవర్స్ కానీ అదంతా వేస్ట్ మెటీరియల్, అదంతా సపరేట్ బయటకు వచ్చేస్తుంది. సో కరెంట్ వచ్చినట్టుంది కదా, మన కోసమే వచ్చింది ప్రాసెస్ అంతా చూపించడానికి.
అసలు ఊహించుకుంటే
ఇక్కడ ఒకసారి
ఫస్ట్ పేపర్స్ ఉన్నాయి.
తీయకు. ఇప్పుడే దీంట్లో ఒక ఫ్రెష్ డ్రాయింగ్ బుక్ కనిపించింది అంట పైన.
నాలుగు నాలుగు
అసలు కవర్ కూడా దించలేదు, మా వాడు తీసుకున్నాడు. ఇది అంటే డ్రాయింగ్ చేస్తాడంట,
ఇంకొకటి ఆడ దగ్గర ఇంకా రెండు ఉన్నాయి.
తీసుకోపో. ఒక బుక్ కావాలా నాకు. చూడండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ బుక్ ఉందనుకో, ఈ బుక్ మొత్తం వెళ్ళిపోతుంది దాంట్లో క్రష్ అయ్యి. ఇది ఓన్లీ పేపర్సే ఉంది కాబట్టి సో ఇది అందులోకి ఈజీగా వెళ్ళిపోతుంది. ఒకవేళ ఇట్లుందనుకో, ఈ కవర్ ఉంది కదా, ఈ కవరు ప్లస్ ఇక్కడ పిన్స్ కొట్టారు కదా, ఈ పిన్స్ వేస్ట్ మెటీరియల్లోకి వచ్చేస్తుంది అనమాట, క్రష్ అయిపోయింది. ఇది తీసుకోదు, ఓన్లీ ఈ పేపర్ ఒక్కటే తీసుకుంటుంది. సో ఇదంతా వేస్ట్లోకి వచ్చేస్తుంది అనమాట. సో అట్లా ఇదంతా రా మెటీరియల్ అంతా ఇట్లా బల్క్గా తెప్పించిన తర్వాత మనుషులు దీన్ని కొంచెం ప్లాస్టిక్ అట్లా ఏమైనా మధ్య మధ్యలో వస్తే దాన్ని సపరేట్ చేసుకుంటూ అట్లా తీసుకుని వెళ్ళి దాంట్లో వేస్తారు. పేపర్లు అన్ని దాంట్లో వేసుకొని పోతున్నారు కట్టలన్నీ. ప్లాస్టిక్ ఏమన్నా వస్తే మీరు ఇక్కడనే తీసేస్తారా, లోపల సపరేట్ అవుతుందా?
ఇక్కడ తెచ్చేస్తాం. అంటే మాకు ఒకటే తీసేస్తాం, మిగతా అక్కడే.
ఇప్పుడు దానికి స్ప్రింగ్ ఉంది కదా, అది లోపల వెళ్ళినాక వెళ్ళిపోతుందా? ఓకే. సో ఇది కూడా ఒక రకమైన రా మెటీరియల్ అన్నమాట. ఈ పల్పు మనకు ఆ పేపర్స్ తో పాటు యాడ్ చేస్తారనమాట. ఇప్పుడు పేపర్స్ ఉంటాయి కదా, అది సమ్ క్వాంటిటీకి ఇది కొంచెం పల్పు మిక్స్ చేయడం వల్ల ఆ ట్రేలు కలర్ మంచిగా వస్తుంది. అలా బ్లాక్ అలా కాకుండా కొంచెం మంచి వైట్ షేడ్ లో అట్లా మంచి కలర్ వస్తుంది. ప్లస్ ఆ ట్రే కూడా కొంచెం స్ట్రాంగ్ గా ఉంటదంట. సో ఆ బుక్స్ తో పాటు అంటే పేపర్స్ తో పాటు ఈ పల్పు కూడా కొంచెం యాడ్ చేస్తారు. సో దీనికి వాటర్ కూడా కావాలి. అది కూడా ఏంటి అనేది మన లోపల మెషినరీ అంతా ఎట్లా వర్క్ అవుతుంది ఆ ప్రాసెస్ లోపల చూద్దాం, ఓకేనా? సో ఈ పేపర్లన్నీ తీసుకుని వెళ్ళి లోపల వేస్తారంట. ఫస్ట్ బుక్స్ పేపర్స్ అన్ని చూద్దాం రండి. వీళ్ళతో పాటు మనం కూడా వెళ్ళు.
పోయే
పోసాయి. ఈ లోపల వేస్తారనమాట. రా పేపర్ అంతా దీంట్లో వేస్తారు. మనకి ఇక్కడ నుంచి వాటర్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఆఫ్ చేసింది ప్రజెంట్. ఇదంతా పేపర్ ఇక్కడ తడిసి మొత్తం క్రష్ అయ్యి ఇక్కడ నుంచి అక్కడ ఇంకో ట్యాంక్ లోకి వెళ్తది. మళ్ళీ ఇక్కడ నుంచి బయటికి వెళ్తది అనమాట. ఒక ట్యాంక్ లో కొంతవరకు క్రష్ అవుతుంది, నెక్స్ట్ ట్యాంక్ లో ఇంకా కొంచెం, ఆ బయట మొత్తం కంప్లీట్ స్మూత్ గా అవుతుంది. మళ్ళీ అక్కడ నుంచి మనకి లోపలికి అక్కడ ట్రే తయారయ్యే చోటుకు వస్తుంది అనమాట. సో ఇదంతా కొంచెం పెద్ద ప్రాసెస్ పద. ఇది మా eggs tray making process. Waste అయినవి కూడా మళ్ళీ దాంట్లో వేస్తారన్నమాట. వీళ్ళు చూడు, అందులో దొరికిన సండే బుక్స్ తో మంచిగా టైం పాస్ చేస్తున్నారు. మధ్య మధ్యలో ఖరాబ్ అయిందంటే నాకు సంబంధం లే. అయిపోయింది వేస్టా?
పరుపు చూస్తారు కానీ వాళ్ళ సంఖ్య
ఓకే చెప్పు చెప్పు, ఓకేనా?
డబల్ పెట్టు మళ్ళీ.
నువ్వే పెట్టు, డబల్ the నాకు రాదు. ఓ దాంట్లో ఫిక్స్ చేయాలా?
డబల్ ఇక చల్లకుండా అంటే పెడుతుగా.
మళ్ళీ చూడు, నువ్వు చూడు కరెక్ట్ పెట్టానో లేదో. ఖరాబ్ అయిపోయింది. ఖరాబా? వేస్ట్. ఆడి హైట్ సరిపోట్లే.
అది కూడా.
రిషి దూరం ఉండు, దూరం ఉండు, దూరం ఉండు అంటున్నా.
రావా రావా?
ఏంటిదిరా? తీసుకోనా ఒకటి, ఒకటి తీసుకోనా? వెయిట్ చూస్తారంట.
తీసుకో.
ఓకే, సో ముద్ద చేయాలా? 300 గ్రామ్స్ ఉంది. ఎంత ఉండాలి? ఫ్రెష్ చేయకు. 305 గ్రామ్. వాటర్ బాటిల్ ఏదా? అటు పో, అటు పో. అట్లా రెండు రెండు ట్రేలన్నీ ఇట్లాంటి ప్లాస్టిక్ షీట్స్ పైన పెట్టుకున్న తర్వాత మొత్తం ఈ స్టాండ్ లో అరేంజ్ చేస్తారనమాట. మొత్తం ఇట్లా స్టాండ్ లో అరేంజ్ చేసుకుని ఇది తీసుకుని వెళ్ళి బయట ఎండలో ఆరబెడతారు. సో ఇక్కడ ఒకేసారి రెండు మిషన్లు వర్క్ చేస్తున్నాయి. ఇక్కడ కూడా చేస్తున్నారు చూడు వీళ్ళు.
ఇక్కడ ఎందుకో వాయిస్ రాలేదన్నమాట. సో ఇక్కడ ఏంటంటే ఇలా ట్రేస్ అన్నీ ఈ బండిలో అరేంజ్ చేసిన తర్వాత బయటికి తీసుకొని వెళ్ళి ఎండలో ఆరబెడతారనమాట. ఈ బండ్లు కూడా వీటి కోసమే రెడీ చేపించారు. సో పొలం దగ్గరకు వచ్చిన ప్రతిసారి పిల్లలు మేము కూడా ఆరబెడతామని అంటూ ఉంటారు. సో ఇక్కడ వీళ్ళు అదే చేస్తున్నారనమాట. సో మీకు ఎవరికైనా ఎగ్స్ బిజినెస్ ఉండి ఈ ట్రేలు అవసరం ఉంటే, జెన్యున్గా అవసరం ఉన్న వాళ్ళే మాకు ఆర్డర్ చేయండి, మేమైతే మీకు పంపిస్తాము.
సాయంత్రం వరకు ఆరిపోయేలాగా ఉంటాయి. వర్షం వస్తే అన్ని ఖరాబ్ అయిపోతాయి. సో ఎండ మెయిన్ అన్నమాట. ఇప్పుడు ఇవి మళ్ళీ తిప్పుతారా కొంచెం ఎండినాక? ఓ ఖరాబ్ చేసారు మీరు, పెట్టకున్నా పర్లేదు కానీ. అది నాకు వస్తుంది. నువ్వు కొంచెం స్పేస్ ఇటురా, ఇట్లా లాస్ట్కి రా, నువ్వు ఇట్లా లాస్ట్కి రా. మొత్తం తీయొద్దు, ఆ ట్రే అక్కడ దగ్గర పెట్టి ఇట్లా నువ్వు. వెరీ గుడ్ రిషి.
ఇంటికి పోదాం.
పద పద పోదాంపా. ఇవన్నీ ఇప్పుడు ఇట్లా ఎండబెడతారనమాట. ఒక రోజంతా ఎండాలి. ఒక రోజు ఎండిన తర్వాత మళ్ళీ వీటిని ఫ్లిప్ చేస్తారు. ఫ్లిప్ చేసి మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా ఎండబెడతారు అనమాట. ఒక 2 డేస్ పడుతుంది ఎండడానికి. ఈ లోపు మన అదృష్టం బాగాలేక వర్షం వచ్చిందనుకో పాడైపోతాయి. సో కొంచెం వెదర్ అది చూసుకుంటూ వర్షం లేని టైంలో ఎండ ఎక్కువ ఉన్నప్పుడు చేసుకుంటూ ఉండాలి. వర్షం వచ్చేలాగా అట్లా ఏమన్నా అనిపించినా ఇవి తీసుకొని లోపల మళ్ళీ షెడ్ లో పెడతారనమాట. సో దీనికి కొంచెం వర్కర్స్ కూడా ఎక్కువే అవసరం పడతారు. అక్కడ తీసుకురావాలి, ఆరబెట్టాలి, మళ్ళీ ఆరిన వాటిని అన్ని తీసుకుని వెళ్ళి ప్యాకింగ్ చేయాలి కాబట్టి కొంచెం వర్కర్స్ అవసరం కూడా ఎక్కువే ఉంటది. సో కొంచెం పని కూడా ఎక్కువే.
మరి
ఇంకా ఎక్కువ వర్షం వచ్చి తడిసిపోయినాయి మనం చూసుకోలేదు అట్లా అంటే ఇంకా వేస్ట్ అయిపోయినట్టే. ఇవన్నీ తీసుకెళ్ళి మళ్ళీ దాంట్లోనే వేసి మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ కొత్తవి రెడీ చేస్తారనమాట. సో దీన్ని పాడైపోయిన వాటిని మళ్ళీ రీసైకిల్ చేస్తారు. సో ఇంకా అది మనకు వర్కర్స్ కాస్ట్, కరెంట్ బిల్లు అవన్నీ ఉంటది కదా, అది డబల్ ఖర్చు అనమాట. సో కొంచెం మన వెదర్ కండిషన్ ని చూసుకుంటూ ఎండ ఉందా లేదా అని చెక్ చేసుకుంటూ దాని ప్రకారమే చేయాలి. సో బేసిక్ దీనికి రా మెటీరియల్ ఎంత ఇంపార్టెంటో మనకి ఎండ కూడా అంతే ఇంపార్టెంట్ దీనికి. ఇవన్నీ నిన్న చేసి ఎండబెట్టినాయి అనమాట. ఆల్రెడీ కొంచెం ఎండినాయి చూడండి, ఫ్లిప్ చేసి పెట్టినారు. ఇది సెకండ్ డేకి ఇలా టూ టూ టూనే తీస్తారు, టూ టూనే ఎండబెడతారు అనమాట. సో ఫైనల్ గా ఎండిన తర్వాత కలర్ అయితే ఇట్లుంటది చూడండి. Egg tray, final egg tray మనకి ఇది. ఇది ఈ రోజంతా ఎండిన తర్వాత ప్యాక్ చేసి పెడతారు అనమాట. ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి ఇట్లా మొత్తం వేసి కట్టలు కట్టేసి పెడతారు. అది కూడా యాక్చువల్లీ ఇప్పుడు ఆ ప్రాసెస్ చూపిద్దాం అనుకుంటే ఇవి ఎండలేదు, ఎండకు ముందే వాళ్ళు తీయరు కాబట్టి అది చూపించట్లేదు. ఆల్రెడీ ఎండినవి ప్యాక్ చేసి పెట్టినవి లోపల ఉన్నాయి, అవైతే చూపిస్తాను. ఇది ఈ రోజంతా ఎండాలి. మనకి ఇవన్నీ ఆరబెట్టుకోవడానికి స్పేస్ కూడా ఎక్కువే కావాలన్నమాట. ఇట్లా ఖాళీగా ఓపెన్ గా ఉండే స్పేస్ కూడా కావాలి. సో ఇక్కడ ఆ షెడ్ ముందర అదంతా పెడతారు. ఇక్కడ మా చిన్న అమ్మవారి గుడి చూడండి. అట్లా ఒక వెహికల్ ఫుల్ అవ్వగానే తీసుకుని వెళ్ళి ఆరబెట్టేసి వచ్చి మళ్ళీ సెకండ్ టైం అట్లా తీసుకెళ్తూ ఉంటారన్నమాట. ఇది మనకు వాటర్ తో పేపర్ మిక్స్ అయ్యే ప్లేస్ అన్నమాట. మనము లోపల ఫస్ట్ పేపర్స్ అన్ని లోపల వేస్తాము. సో అది కొంచెం క్రష్ అయిన తర్వాత మెత్తగా అయిపోయి ఇక్కడికి వస్తది. మళ్ళీ ఇక్కడ కొంచెం ఇంకా మెత్తగా సాఫ్ట్ గా వాటర్ తో మిక్స్ అయిపోయి మొత్తం సాఫ్ట్ అయిపోయిన తర్వాత ఇట్లా పైపులోంచి మనకు ట్రే ఎక్కడైతే వస్తుందో అక్కడికి వెళ్తది ఇది. సో ఎండ వల్ల కొంచెం నేను అలా బ్రైట్ గా చూడలేకపోతున్నా. వెళ్దామా? దూరంగా ఉండండి అమ్మా, పద. ఇవి ఆల్రెడీ ఎండబెట్టి లోపలికి తెచ్చినాయి అనమాట. ఫుల్ స్ట్రాంగ్ ఉంటాయి. ఒక్కసారి ఇట్రా చిన్నోడు, నించో నించో, ఇట్లా లోపల వెళ్ళు, వెళ్ళవా? సో మనము ఎక్కినా తొక్కినా ఏం ఖరాబ్ కావు, ఇరగవు, ఏం కావు అనమాట. అంత స్ట్రాంగ్ ఉండండి. వాడు భయపడుతున్నాడు ఎక్కడానికి. చూడండి ఎంత స్ట్రాంగ్ ఉన్నాయో,
నీ వెయిట్ ఎక్కువ ఉంది, ఎగిరిపోతున్నాము. అది కింద పడిపో.
ఏం ఇరగవు, అంత స్ట్రాంగ్ ఉంటాయి. ఇట్లా తీసుకొచ్చిన వాటిని ఒక్క నిమిషం నేను చెప్తాను. మనకి ఒక కట్టలో 140 ఉండాలంట.
140 మనము పెడితే మధ్యలో గ్యాప్స్ వచ్చి పెద్ద కట్టలాగా కనిపిస్తుంది కాబట్టి దాన్ని తీసుకొచ్చి దీని మధ్యలో పెడితే ఇక్కడ ఎయిర్ తోనే అది ప్రెస్ చేస్తుంది అంట. ఓకేనా? ఈ మిషన్ తో ప్రెస్ చేపించి మనకు కొంచెం సైజ్ కొంచెం తగ్గుతుంది కదా, తగ్గిన తర్వాత ఇట్లా కవర్స్ లో వేసి కట్టలాగా కట్టి పెడతారు. ఇగో ఇది ఫైనల్. ఏమైంది? కొన్ని కొన్నిసార్లు మధ్యలో ఇట్లా డ్యామేజ్ కూడా అవుతుంటది. మిషన్ ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా ఏమన్నా అయినా కూడా అట్లా మధ్యలో ఇదైపోతుంటది అనమాట. అన్ని చెక్ చేసుకుంటూ చేపించుకోవాలి. సో చూడండి, ఇప్పుడు ఎందుకో స్ట్రక్ అయిపోయింది, రాలేదు. ఏమైంది? అట్లా మొత్తం క్లీన్ చేయాలి. అయితే పైన కూడా ఇరుక్కుంది కదా, ఎందుకు అట్లా అవుతుంది మధ్యలో?
ఇది ఇక అప్పుడప్పుడు ఏదైనా రిపేర్ వస్తుంటుంది.
మెషిన్ ప్రాబ్లం వల్లనేనా? ఓకే. ఫైనల్ గా మనకు ఇలా అన్ని ప్యాక్ చేసిన తర్వాత మొత్తం ఇట్లా కవర్స్ లో వేసి ఇట్లా ప్యాక్ చేసి ఇది మన ఫైనల్ అవుట్పుట్ అన్నమాట. సో దీన్ని మనం ఎక్స్పోర్ట్ చేస్తాం అనమాట. ఇది మన ఫైనల్ ప్రోడక్ట్. నేను చెప్పాను కదా, పేపర్లు అంటే మనం బుక్స్ కి కవర్లు అవి వేస్తాం కదా, అలాంటి కవర్లు, స్పైరల్ బ్యాండింగ్స్ ఉంటాయి కదా, స్ప్రింగులు కానీ మనం బుక్స్ కి కొట్టే పిన్స్ కానీ అలాంటిదంతా వేస్టే అన్నట్టు అనమాట. సో అదంతా అలా వేస్ట్ మెటీరియల్ వచ్చిందంతా ఇక్కడ వేసాము. సో ఇది నిన్న మొన్న వర్షాలు కొంచెం పడ్డాయి కాబట్టి ఎక్కువ చేయలేదు. సో మంచిగా ఎండ ఉన్నప్పుడు అయితే ఇంకా ఈ ప్లేస్ అంతా అవన్నీ ఆరబెట్టడానికే యూజ్ చేస్తాం. సో ఇది అది వెనకాల ఇది మొత్తం ఆరబెట్టడానికే. లాస్ట్ టైం మేము పొలం దగ్గరకు వచ్చినప్పుడు మా ఫామ్ టూర్ చూపించినప్పుడు అక్కడ అంతా చూపించాం కదా. సో ఇప్పుడు అక్కడికి ఏం వెళ్ళట్లేదు, జస్ట్ ఈ ఎగ్ ట్రేస్ ఎట్లా చేస్తారు అనేది మాత్రమే ఈ వీడియోలో చూపించాను. సో ఇది egg tray making ప్రాసెస్. అంత ఈజీ ఏం కాదు. రా మెటీరియల్ దగ్గర నుంచి మనకు ఫైనల్ ప్రోడక్ట్ వచ్చే వరకు చాలా ప్రాసెస్ ఉంటుంది. ప్లస్ వర్కర్స్ కూడా ఎక్కువ అవసరం. మెయిన్గా మన సన్ చాలా ఇంపార్టెంట్ దీనికి ఆరబెట్టడానికి. సో ఇది అన్నమాట టోటల్గా egg tray making ప్రాసెస్ అనేది. వీడియో మీకు ఎలా అనిపించింది, వీడియో నచ్చిందా లేదా? వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.